Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో ఇలా సింపుల్గా నల్ల పూసల దండని తయారు చేసుకోండి. రెండు దారాలను ఈక్వల్ లెంత్లో తీసుకోవాలి. ముందుగా రెండు దారాలకు కలిపి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మధ్యలో పగడం బీడిని తీసుకోవాలి. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. రెండు దారాలకు కలిపి బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఒకటి అటు సైడ్ కూడా రెండు దారాలు కలిపి ఒక బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇప్పుడు రెండు దారాల్లో ఒక దారానికి బ్లాక్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నానండి ఒక లైన్కి. మీరు మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి. ఇటు సైడ్ రెండు దారాలకు, అటు సైడ్ రెండు దారాలకి, రెండు దారాలకు కలిపి ముడి వేసుకోవాలండి. ఎందుకంటే రింగులోకి బీడ్స్ బ్లాక్ బీడ్స్ వస్తాయి. ఇలా రెండు ముళ్ళు వేసుకున్న తర్వాత రింగుని తీసుకోవాలి. దారాన్ని రింగులో నుంచి తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఉంటుందండి ఈ నల్ల పూసల దండ. తక్కువ గోల్డ్ వెయిట్లో తయారు చేసుకోవచ్చు. వన్ గ్రామ్ గోల్డ్లో అయినా తయారు చేసుకోవచ్చు. మంగళసూత్రాల డిజైన్లా అనిపిస్తుంది. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారం కనబడకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాలండి. ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. సింపుల్గా నల్ల పూసల దండ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో. ఎంతో బాగుంటుందండి. సింపుల్గా మంగళసూత్రాల డిజైన్లా ఉంటుంది. ఇక నేను బ్యాక్ రోప్ డోరీని కూడా తీసుకుంటున్నానండి. ఇది ఇలా వేసుకుంటే మీడియం లెంత్లో వేసుకోవచ్చు అడ్జస్ట్ చేసి ఈ నల్ల పూసల దండని. ఇది డ్రెస్సెస్ పైకి వేసుకుంటే, శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి సింపుల్గా. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా ఈ నల్ల పూసల దండని తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.